రిజిడ్ ప్యాటర్న్, దీన్నే తెలుగులో దృఢ సంకల్పం లేదా పట్టుదల అంటారండి. యాక్చువల్గా ఇది ఆటిజం పిల్లలలో ఇది ఒక లక్షణం అనమాట. ఈ ఆటిజం పిల్లల్లో ఈ లక్షణం ఏ విధంగా ఉంటుందంటే అండి, ఒకే పని పదే పదే చేయటం, ఒకవేళ ఆ పని ఏదైనా బ్రేక్ అయిందనుకోండి వాళ్ళు నిరుత్సాహపడటం. ఫర్ ఎగ్జాంపుల్ అన్నం తింటే కానీ పదే పదే ఒకటే ఆహారం తింటా అంటారు, లేదంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకే మార్గంలో వెళ్తాము అంటారు. సో ఇటువంటి బిహేవియర్ ఉంటుందన్నమాట. దీన్ని మీరు ఓవర్కమ్ చేయాలంటే ఫస్ట్ ప్రీ ప్లాన్డ్గా ఉండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్కి వెళ్తున్నారు అనుకోండి, రోజు వెళ్ళే మార్గం కాకుండా వేరే మార్గం తీసుకుంటానికి ముందే, నాన్న ఈరోజు మనం లెఫ్ట్కి వెళ్తాము, ఇక్కడ ఒక చర్చ్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది, మస్జిద్ ఉంటుంది అని క్లియర్గా మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మెల్లిగా తీసుకువెళ్తే వాళ్ళు ఆటోమేటిక్గా మీ మార్గంలో వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఇది మొండితనం మాత్రం కాదండి, వాళ్ళ మెదడు పనిచేసేటటువంటి ఒక పనితీరు అనమాట. అయినా కూడా మీ మాట వినట్లేదంటే నియర్ బై థెరపిస్ట్కి వెళ్ళి ఇంకా బెటర్ వేస్ ఏమైనా ఉంటే కనుక్కోండి, ఓకేనా? Thanks for watching, please do subscribe.